హాయ్ అండి, welcome back to Raja Manju vlogs అండి. సో నేనైతే ఇక్కడ వచ్చేసి బ్లౌజ్ cutting అయితే చెప్తున్నాను అండి. నెక్స్ చూసారా? సో డబల్ నెక్స్ నేను రెండు ఒకేసారి చెప్తున్నాను. ఒకటి డైమండ్, ఒకటి వచ్చేసి మామూలుగా రౌండ్ kunda neck అండి. సో ఈ కుండ నెక్కి వాళ్ళ ఆల్తీ బ్లౌజ్ని బట్టి నేను చెప్తున్నాను. వాళ్ళ ఆల్తీ బ్లౌజ్ పదమూడు ఇంచులు ఉన్నింది, పద్నాలుగు ఇంచులు పొడవు పెట్టుకున్నాను, వన్ ఇంచు కింద ఖర్చుకి ఒక హాఫ్ ఇంచు వదిలేసుకున్నాను. ఇక్కడ షోల్డర్ అయితే నేను సిక్స్ అండ్ హాఫ్ పెట్టుకున్నానండి. సిక్స్ అండ్ హాఫ్ వచ్చేసి దాంట్లో త్రీ ఇంచెస్ అయితే షోల్డర్ పెట్టుకున్నాను మనం ఓపెన్ పెట్టుకోవడానికి. సో ఇక్కడైతే ఒక నెక్కి మన రౌండ్ నెక్కి అయితే ఇలా కొంచెం చిన్న రౌండ్ పెట్టుకున్నా బాగుంటుంది, కానీ కొంచెం డైమండ్కి అయితే కొంచెం మూడు ఇంచులు నాలుగు ఇంచులు అయితే సరిపోతుందండి. ఇక్కడ నాలుగున్నర ఉంది వాళ్ళ బాడీకి. చూడండి, నేను దీన్ని నీట్గా మీకు అర్థమయ్యే విధంగా చెప్తున్నాను. ఖచ్చితంగా నీట్గా స్కిప్ చేయకుండా చూడండి. సో నేను చాలా రోజుల తర్వాత వీడియో పెడుతున్నాను. సో నాకు పండగ సీజన్లో నాకు అంత ఎక్కువ పని ఉండింది, అందువల్ల నాకు అవ్వలేదు. అందుకే నేను అప్పుడు వీడియోస్ కూడా పెట్టలేదు. ఈ మధ్యలో ఒక వారం ముందు నేను ఒక షార్ట్ పెట్టినా కూడా అసలు లేని కూడా లేలే, ఎందుకంటే నేను ఈ మధ్య యూట్యూబ్లో అసలు సరిగా కనిపించనే లేదు. నాకు వీడియోస్ తీయాలి అని ఇంట్రెస్ట్ లేదు, దాని మీద అంత టైము కూడా లేదు. ఒకటైతే diamond neck, ఇంకోటైతే రౌండ్. చూసారా, నేను ఇలా రౌండ్ గీసి చూపిస్తున్నాను మీకు అర్థం కావడానికి. సో నేనైతే ఎంత షోల్డర్ ఎంత అంతే పెట్టుకున్నానో అంతే మళ్ళీ సంక అయితే పెట్టుకుంటున్నానండి. సో అటు ఇటు కరెక్ట్గా ఉందా సిక్స్ అండ్ హాఫ్ లేదా అని అయితే నేను చెక్ చేసుకున్నాను. చూసారా, ఇక్కడ ఒక పాయింట్ నేను మర్చిపోయాను అసలు హడావిడిలో. నేను ఆ పెళ్ళి సారీ పెళ్ళి అన్నా ఈ బట్టల్లో హడావిడిలో నేను ఆ పాయింట్ అయితే మర్చిపోయాను. సో మనం ఇలా మోడల్ నెక్ పెట్టుకున్నప్పుడు ఇట్లా లోపలికి మన వైపుకి ఒక హాఫ్ ఇంచ్ కానీ వన్ ఇంచ్ కానీ, సన్నగా ఉన్న వాళ్ళకైతే వన్ ఇంచ్ ఖచ్చితంగా పెట్టుకోవాలి, కొంచెం బొద్దుగున్న వాళ్ళకైతే హాఫ్ ఇంచ్ అయితే సరిపోతుంది. లోపలికి తీసుకోవాలి. నేను ఈ క్లిప్ కూడా లాస్ట్లో యాడ్ చేశానండి. సో మీకు అర్థం కాకుండా అర్థం అవ్వడానికి, ఎందుకంటే మీరు కొంచెం తడబడకూడదు కదా. సో ఈ వీడియో అంతా చూసిన తర్వాత నిదానంగా ఒకటి రెండు సార్లు చెక్ చేసుకుని తర్వాత మీరు చూ కట్ చేయండి, మీకు చాలా నీట్గా అర్థమవుతుంది. ఆ వీడియోని కూడా నేను లాస్ట్లో చూపించాను చూడండి. నేను నిదానంగా వాళ్ళ లూజ్ అయితే సో అక్కడికి వచ్చింది. అక్కడ నుంచి దానికి వచ్చేసి ఖర్చులు వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఇంచు, నడుము కొలతను బట్టి మన నడుము ఇంచుని బట్టి నేను తీసుకున్నాను. సో ఇది అండి. అయితే రెండు cutting ఒకే విధ ఒకేసారి నేను కట్ చేస్తున్నాను, ఒకే బ్లౌజులు కాబట్టి. ఎందుకంటే ఇలా మీకు కూడా అర్థమవుతుంది, మళ్ళీ దానికి సపరేట్ కొలతలు దీనికి సపరేట్ కొలతలు అని అంతా ఏం లేదు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే ప్రతి వీడియోలో చెప్పేదేను. సో మీ మోటివేషన్ అవసరం. సో మీ వల్ల నేను చాలా గ్రోత్ అవుతాను, మీరు లైక్ ఇవ్వడం వల్ల, సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల అని. సో మీకు అంతా నేను చెప్తే బోరింగ్గా అనిపిస్తుందేమో, సో అందుకనేసి నేను పెద్దగా అడగట్లే. ఒక వెయ్యి మంది అయితే సబ్స్క్రైబర్లు అయ్యిండ్రు. నాకంటే వెనకాల స్టార్ట్ చేసిన ముందు స్టార్ట్ చేసిన వాళ్ళు కూడా స్పీడ్గా అయిపోతుండ్రు. నేను పెట్టే వీడియోలు అట్లా ఉన్నాయి, మరి పోవట్లేదు. ఏం చేద్దాం, అది నా తలరాత.
చూడండి, ఇప్పుడు రెండు నేను ఒకేసారి వేసి కట్ చేశాను. ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. రెండు కూడా తీసేసాను పక్కకి నేను సపరేట్ సపరేట్గా. సో హాఫ్ ఇంచ్ నేను కింద కొలతలకి ఖర్చులకు వదిలేసాను కదా, ఆ హాఫ్ ఇంచ్ చూడండి ఫోర్ అండ్ హాఫ్. ఆ ఫోర్ అండ్ హాఫ్ని పైన నేను ఎంత షోల్డర్ అయితే పెట్టుకున్నానో సో ఇక్కడ కూడా అదే షోల్డర్ పెట్టుకున్నాను స్ట్రైట్గా ఇంకో దానికి. సో వాళ్ళు స్పెసిఫిక్గా ఈ కలర్కి ఈ మోడలే పెట్టండి అని చెప్పి చెప్పారు. సో నేను అందుకని ఆ కలర్కి సపరేట్గా ఆ మోడల్ అయితే తీసాను. సో నేను ఇక్కడైతే ఎంత పెట్టుకున్నానో సో ఇక్కడ కూడా నేను ఇంతే బ్లౌజు పెట్టుకున్నానండి. నేనైతే ఫ్రంట్ పార్ట్లు అయితే ఎక్కువగా పెట్టట్లేదు, ఎందుకంటే నా వీడియోస్ ఎందుకు మరి ఫ్రంట్ పార్ట్ cutting స్టిచ్చింగ్ రెండు పెట్టినా కూడా పోవట్లేదు పెద్దగా. అందుకని మీకు నచ్చితే చూస్తారు, లేకపోతే లేదు. నా వంతు ప్రయత్నం నేనైతే చేద్దామని నేనే కరువు స్కేల్ అయితే వాడట్లేదండి. ఓన్లీ నేను చేత్తోనే రౌండ్ గీస్తున్నాను చూడండి, అసలు మీకు అర్థం కావడానికి. ఇదే మాత్రం నాకు ఎక్కువ నేను దీనిపైనే గీసేసుకుంటానండి. సో నేనైతే క్యాన్వాస్ పేపర్ పైన అయితే గీయను, నాకు అది ఇట్లానే అలవాటు అయిపోయింది, నాకు ఇలాగే బాగా కుదురుతుంది కూడా. క్యాన్వాస్ పేపర్ మీద వేయడం అట్టా ఇట్టా సర్దుకోకపోవడం వల్ల నాకు ఇబ్బంది అవుతుంది. సరే, ఎంత నీట్గా ఆవల్ల వేసి తట్టేసుకోవడం వల్ల ఎంత నీట్గా కూర్చునేసిందో, దానిపైన ప్రింట్ కూర్చున్నట్టు కూర్చుని చూసారా. స్టిచ్చింగ్ వీడియో కూడా తీసానండి. స్టిచ్చింగ్ వీడియో అయితే ఎంత బాగా వచ్చిందంటే అసలు నేను అంత అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, చాలా బాగా వచ్చిందండి. సో నేను ఇది అప్లోడ్ చేసిన ఒక వన్ అవర్ ఒక రోజు కానీ రెండు రోజులు కానీ చూసి అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో పోయినా పోకపోయినా నా వంతు ప్రయత్నం అయితే నేను చేస్తున్నాను. సో ఈ రెండింటి మధ్యలో నుంచి ఇట్లా చూసుకొని గీసేసుకుంటే సరిపోతుందండి. డైమండ్ నేను ఏది నెక్ అయితే ముందు కట్ చేయనండి, దీని దగ్గర క్యాన్వాస్ పేపర్ తీసుకొని తర్వాత నేను చూపిస్తాను. నేను చాలా వీడియోస్లో కూడా అలాగే చెప్పుంటాను, క్యాన్వాస్ పేపర్ పైన అస్సలు నేను కట్ చేయను కట్ చేయను ఇలాంటి నెక్కులు. నేను ఎంతసేపు లైనింగ్ పార్ట్ పైనే చూసుకుంటాను, నాకు అప్పుడే పర్ఫెక్ట్గా వచ్చినట్టు అనిపిస్తుంది. ఇలా క్యాన్వాస్ పేపర్ పైన వేయడం నేను చాలాసార్లు వేశాను, బట్ ఎందుకో నాకు అంత కంఫర్ట్గా అనిపించలా, సేఫ్గా కూడా అనిపించలా. చాలామందికి వచ్చినట్టు వచ్చినట్టు చేస్తూ ఉంటారు, సో నాకు వచ్చినట్టు నేను చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు ఏమన్నా అర్థం కాకుంటే కామెంట్ చేయండి. నేను ఇంకా ఒక one or two days two days నుంచి నేను ఒక అమ్మాయికి అయితే ఎక్స్ప్లెనేషన్ చేసేదానికి వస్ వచ్చి వస్తానక్క నేను నేర్చుకోవడానికి అని అనింది. సో నాకు ఆ పాప ఆ పాప నేను వీడియో తీ పర్లేదు అని అంటే తీసి షార్ట్లో వీడియోలో పెడతాను, లేకపోతే వద్దక్క నన్ను అని అంటే మాత్రం నేను చేయలేను. మీకు కూడా అర్థమయ్యే విధంగా చెప్తాను. క్లాసెస్ తీసుకుంటున్నాను అమ్మాయికి. ఇలా చూడండి, నేను ఇంకా హాఫ్ ఇంచు, ఆ పాప కొంచెం బొద్దుగా ఉంటుంది అందుకని నేను హాఫ్ ఇంచు మాత్రమే లోపలికి పెట్టాను. మీకు అంతకుముందు ఇది అర్థం కాదు కదా, నేను ముందు చెప్పిన పాయింట్ ఈ పాయింట్లో మీకు అర్థం కావాలి అని అనేసి నేను అలా హాఫ్ ఇంచు మనం లోపలికి కట్ చేసుకుంటే ఎక్కువ చంకల దగ్గర క్లాత్ ఉండదు, ముడతలు ముడతలుగా ఉండకుండా ఫ్రీగా ఉంటుంది, కూర్చున్నట్టు ఉంటుంది బాడీ పైన.